కిందట సేమ్ ఇదే గురుకుల హాస్టల్కు మేము వచ్చి విజిట్ చేశాము. మరి ఇక్కడ డైనింగ్ హాల్ పక్కకైతే చాలా ఘోరాది ఘోర మురికి ఉన్నది. మరి పందులు తిరుగుతున్నాయి. మరి ఇక్కడ ఏదైతే లంచ్ కానీ డిన్నర్ చేసే టైంలలో పిల్లలకు స్మెల్ వచ్చి అనారోగ్యాల పాలయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమస్యను, ఈ ఇష్యూను మేము వాస్తవానికి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్గా అంటే చాలా వైరల్ చేసినాం. చాలామంది దగ్గరికి, పాలకుల దగ్గరికి, నాయకుల దగ్గర కూడా వెళ్ళింది. అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు. దాదాపు ఇప్పటికీ 4 నెలలు అయినా కూడా ఇంకా ఎవరికి సోయి లేదు. కనీసం దీని గురించి కూడా పట్టించుకోవాలి కదా. ప్రజా సమస్యల కోసం కొట్లాటల మీద కేసులు పెడతాం, అది పెడతాం అని అంటారు. కానీ ప్రజల సమస్యలను బయటికి తెచ్చేటోళ్ళ గురించి కూడా ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ ఎవరి సొంత ఇంటి కోసం కాదు, కేవలం ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం. నేటి బాలలే రేపటి పౌరులు కానీ చాలామంది చెప్తారు కదా, ఆ పౌరుల కోసమే మేము ఇక్కడ వాళ్ళ అనారోగ్యం పాలు కావద్దని ఇక్కడ మేము ఈ సమస్యను బాగా లేవనెత్తితే కూడా అది చూసి కూడా ఎవరు పట్టించుకోకున్నారంటే ఇది చాలా బాధ అనిపిస్తుంది. ఏదేమైనా ఇప్పటికైనా సరే మీరు దయచేసి ఈ సమస్యను పరిష్కారం చేయాలని కూడా ఇప్పుడున్నటువంటి ప్రజా నాయకులకు, మరి అధికారంలో ఉన్నటువంటి నాయకులను కూడా మేము చేతులెత్తి అయితే జోడించి వేడుకుంటున్నాం.